Aspirants, welcome to the Dream Warriors Academy. ఈ వీడియోలో ఒక టిపికల్ అంశంతో ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి అంశంపై కొద్దిగా క్లారిటీ స్పష్టత ఇచ్చే ప్రయత్నం కోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో మొత్తం స్టార్టింగ్ నుండి చివరి వరకు చూసిన తర్వాతనే మీరు ఏదైనా సరే అడ్వర్స్ కామెంట్స్ కానీ ఏదైనా చేయాలనుకుంటే చేయండి. మొత్తం చూడకుండా సగం సగం చూసి సగం సగం విని కామెంట్ చేసే ప్రయత్నం చేయకండి. First one. Second one వచ్చేసి ఈ యొక్క వీడియో అనేది కమర్షియల్ కోణంలో ఒక ఆన్లైన్ కోచింగ్ సెంటర్ వ్యక్తిగానో, ఆఫ్లైన్లో కోచింగ్ సెంటర్ నడిపే యాజమాన్యంగానో, లేకపోతే ఇంకేదో ఆర్గనైజేషన్ గానో దాని ఉద్దేశంలో ఆ కోణంలో ఈ యొక్క వీడియోలోని అంశాలను ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు. ఓకేనా? థర్డ్ వన్ వచ్చేసి ఒక Aspirant కోణంలో ప్రజెంట్ నేను కనుక గ్రూప్స్ సిద్ధమవుతున్నా అని అనుకుంటే ఇదే న్యూస్ నాకు తెలిస్తే నేను ఎట్లా రియాక్ట్ అవుతా ఈ యొక్క న్యూస్కి, నేను ఎటువంటి నా ఫ్రెండ్స్కి కానీ నా మిత్రులకు కానీ నా శ్రేయభిలాషులకు కానీ నేను ఎటువంటి క్లారిఫికేషన్ ఇస్తానో, సో మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకు అటువంటి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తా. థర్డ్ వన్ అయిపోయింది. ఫోర్త్ వన్ వచ్చేసి ఇందులో ఎటువంటి దురుద్దేశం కానీ ఇంకేదో ఎవరినో అజేయాలన్నటువంటి ఎటువంటి ఉద్దేశాలు లేదు. ఓన్లీ ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి వార్తల్లోని అంశాలను బేస్ చేసుకొని మాత్రమే ఇక్కడ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఇందులో మోస్ట్ ప్రియారిటీ వచ్చేసి నేను ఈ సిచ్యువేషన్లో కనుక group two group three attempt చేసేది ఉంటే, నేను కూడా group two group three prepare అయ్యేది ఉంటే నేను ఈ న్యూస్కి ఎట్లా రెస్పాండ్ అయ్యి నేను ఎటువంటి చర్యలు తీసుకుంటా, నేను ఎట్లా ప్రొసీడ్ అవుతా అనేది మీకు చెప్తా. దాని ప్రకారం మీరు నిర్ణయం తీసుకోండి. ఫిఫ్త్ వన్ వచ్చేసి ఇక్కడ నేను చెప్పేదే ఫైనలు, ఇదే ఫైనల్ ఇట్లనే జరుగుతుంది అనేటువంటి మీనింగ్ రాదు, గ్రహించండి. మళ్ళీ ఎవరిని కూడా పర్సనల్గానే వ్యక్తిగతంగా ఇంకే రకంగా కూడా ఉద్దేశించింది కాదు. ఈ సిచ్యువేషన్ నేను ఒకవేళ గ్రూప్స్ చదివేటప్పుడు నాకు ఎదురైతే what will be my view అనేది మాత్రమే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ప్రధానంగా ఇవాళ పొద్దున్న పొద్దున్న లేవగానే మన టెలిగ్రామ్ ఛానల్ కానీ వాట్సాప్లో కానీ విపరీతమైనటువంటి సర్క్యులేట్ అయినటువంటి న్యూస్ ఏంటంటే మనకు tgpsc syllabus కమిటీ చైర్మన్ నియమించారని చెప్పేసి, సో syllabus లో మార్పులు చేర్పులు చేస్తారని చెప్పేసి, అలాగే దానికి సంబంధించి ఇంటర్వ్యూల అధ్యయనంపై ఒక కమిటీని, టెక్నికల్ అంశాలపై మరొక కమిటీని, ఇంటర్వ్యూల అధ్యయనంపై ఒక కమిటీ, టెక్నికల్ అంశాలపై మరొక కమిటీ, ఇట్లా మూడు కమిటీలు వేసారని చెప్పేసి వచ్చింది. సో ఈ syllabus కమిటీకి చైర్మన్గా syllabus కమిటీకి చైర్మన్గా higher education council chairman professor Balakrishna Reddy sir గారిని నియమించడం జరిగింది. సో దానికి సంబంధించి గతంలో పదేళ్ల కిందట syllabus మార్చి పదేళ్ళు అయింది కాబట్టి ఈ నేపథ్యంలో అని చెప్పేసి ఇచ్చిరు. సో వాటు ఇతర పరీక్షల syllabus ను రూపొందించనున్నారు. సమకాలీన అవసరాలు, రాష్ట్ర విధానాలు, జాతీయ పోటీ పరీక్షల ప్రమాణాలను పరిగణన తీసుకొని కొత్త syllabus తయారు చేయనున్నారని చెప్పేసి ఇక్కడ ఒక ప్రముఖ దినపత్రికలు అయితే వార్త ఇవ్వడం జరిగింది. గతంలో మనకు రెండు వేల పద్నాలుగు పదిహేనులో కూడా ఇట్లా syllabus మీద కోదండరామ్ సార్ నేతృత్వంలో కమిటీని వేసారు. కమిటీలో సీనియర్ విద్యావేత్తలు ఉన్నారు. సో అయితే syllabus వచ్చి పదేళ్ళు అవుతున్న నేపథ్యంలో ప్రస్తుతం వచ్చిన మార్పులకు అనుగుణంగా syllabus లో మార్పులు చేయాలన్న ఉద్దేశంతో వేసామని ఒక వార్త ఉంది. ఇదొక దినపత్రికలో వచ్చింది, ప్రముఖ దినపత్రికలో. ఇంకొక దినపత్రికలో ఏమొచ్చిందంటే ప్రభుత్వ ఉద్యోగాల పోటీ పరీక్షలకు దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగాల పరిష్ దానికి సంబంధించి దేశవ్యాప్తంగా సబ్జెక్ట్ నిపుణుల కమిటీ ఒకటి, న్యాయ సమస్యల పరిష్కార కమిటీకి ఏర్పాటులో భాగంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ యొక్క సహాయం తీసుకుంటారు. ఎవరండి? మనకు బుధవారం యూనివర్సిటీ వీసీలతో నిర్వహించింది యూపీ యూపీఎస్సీ బాధ్య యూపీఎస్సీ tgpsc కి అప్పగించింది. దానికి సంబంధించిన సమావేశం అని చెప్పేసి ఇంకొక ప్రముఖ దినపత్రికలో వచ్చింది. ఒక దాంట్లోనేమో యూపీఎస్సీ అప్పగించిన బాధ్యతల్లో భాగంగా ఒక సబ్జెక్ట్ నిపుణుల కమిటీ, న్యాయ పరిష్కార కమిటీలకు సంబంధించిన మీటింగ్ అనేది నిన్న జరిగింది. అక్కడ tgpsc చైర్మన్ గారు చైర్మన్ గారు వీసీలతో సమావేశం అక్కడ ఉంది. మరి ఇక్కడనేమో కొద్దిగా దానికి డిఫరెంట్గా syllabus డైరెక్ట్ జీ tgpsc నిర్వహించే పోటీ పరీక్షలు కానీ గ్రూప్స్ పరీక్షల కోసం syllabus చేంజ్ చేయడానికి బాలకృష్ణ రెడ్డి సార్ నియమించరని, అట్లే ఇంటర్వ్యూలపై ఒక కమిటీ, టెక్నికల్పై ఒక కమిటీ వేసారు. పదేళ్ళు అయిపోయింది syllabus వచ్చి ఇప్పుడు మారుతున్న అవసరాలకు ట్రెండ్కి అనుగుణంగా syllabus చేయాలని చెప్పేసి. సో ఇట్లా రెండు వార్తలు కొద్దిగా డిఫరెంట్ కోణంలో వచ్చినాయి. అయితే ఇక్కడ ఒకటే ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను అందరు అభ్యర్థులు కూడా, ఎప్పుడైనా సరే పోటీ పరీక్షల్లో ఇదంతా కూడా నా పర్సనల్ అండి, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థికి ఉండాల్సినటువంటి మొట్టమొదటి లక్షణము ఏదైతే లేదో, ఏదైతే దొరకదో, ఏదైతే ఉండదో, ఏదైతే మీ దగ్గర రాదో దాని గురించి వెతుకుతారు. అట్లా వెతకండి. సింపుల్గా చెప్పాలంటే సింపుల్గా చెప్పాలంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అని ఆల్రెడీ గతంలో కూడా చాలాసార్లు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిన చేయడం జరిగింది. సో మనము ఒక ఎగ్జామ్ రాస్తాం, నూట యాభై మార్కుల ఎగ్జామ్ రాస్తాం. మీ యొక్క సైకిల్ ఎట్లుంటే అది మార్చుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే మిమ్మల్ని ప్రతి ఒక్కరు కమర్షియల్ కోణంలో మిమ్మల్ని వాడుకుంటుంటారు. నూట యాభై మార్కుల క్వశ్చన్ పేపర్లో మీరు చదివిన పుస్తకాల నుండి ఒక నూట పది నుంచి నూట ఇరవై క్వశ్చన్లు వచ్చినాయి అనుకోండి ఒక ఎగ్జామ్లో. మీరు చదివిన పుస్తకం నుండి ఒక థర్టీ నుంచి ఫార్టీ క్వశ్చన్స్ థర్టీ నుంచి ఫార్టీ క్వశ్చన్స్ మీరు చదివిన పుస్తకాలు లేవనుకోండి. మీ యొక్క కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఉంటుందంటే ఎంతసేపు ఈ థర్టీ నుంచి ఫార్టీ క్వశ్చన్స్ ఎక్కడెక్కడి నుంచి వచ్చినాయి, ఈ ఏ బుక్లు ఉన్నాయి, వీటిని దొరకబట్టాలి, వీటి మీద రీసెర్చ్ చేయాలి, వీటి మీద ఇంకేదో చేయాలి అని చెప్పేసి ఒక ఆలోచన ఉంటుంది. అంతే తప్ప మీరు చదివిన పుస్తకం నుంచే మరి నూట పది నుంచి నూట ఇరవై మార్కులు వచ్చినాయి కదా, నూట పది నుంచి నూట ఇరవై మార్కులు వచ్చినాయి, మరి ఇందులో ನೀವು నూట పదికి నూట ఇరవైకి కనీసం హండ్రెడ్ ప్లస్ అన్న మార్కులు తెచ్చుకున్నావు, దీని మీద మీరు కాన్సన్ట్రేట్ చేయాలి. ఎంతసేపు రాని వాటి గురించే ఏ మీకు రాదు, ఏదైతే రాదో మీరు చదివిన మీకు చదివిన పుస్తకంలో ఏదైతే లేదో దాని గురించి ఎక్కువ స్ట్రెస్ చేస్తారు. మరి ఆల్రెడీ నువ్వు చదివిన పుస్తకంలో నూట ఇరవై నువ్వు చదివిన పుస్తకం నుండి వచ్చిన సమాచారం నుంచి నూట ఇరవై ప్రశ్నలు ఉన్నాయి. మరి ఆ నూట ఇరవై ప్రశ్నల్లో మరి నేను ఎంతవరకు గెయిన్ చేసినా, ఇంకోసారి గెయిన్ చేయాలంటే ఆ నూట ఇరవైకి మళ్ళీ సేమ్ అన్ని క్వశ్చన్లు వస్తాయి, మళ్ళీ నేను హండ్రెడ్ వన్ టెన్ ఇట్లా ఇట్లా ఆలోచించారు. ఈ ఈ ఈ ముప్పై నలభై క్వశ్చన్ల కోసం ఒక పది ఇరవై పుస్తకాలు తిప్పుతారు, ఆయనత ఉన్నది వస్తుంది. ఇక్కడ నూట ఇరవై మార్కులు వస్తే నెక్స్ట్ తొంభై అవుతాయి. సో ఇటువంటి యొక్క సైకాలజీని మార్చుకోండి ముందుగా. సో ఏదైతే లేదో, ఏదైతే కనపడదో, ఏదైతే వేరే ఉంటుందో దాని గురించి ఆలోచిస్తారు. అంటే వైట్ పేపర్ మీద ఒక డాట్ ఉందనుకో, ఆ డాట్ గురించి ఆలోచిస్తారు మొత్తం వైట్ పేపర్. అటువంటి సైకాలజీ అనేది పోటీ పరీక్షల్లో పనికిరాదు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఏదన్నా కానీ సరే, ఒకళ్ళు ఏమన్నారు, you tea యూపీఎస్సీకి సంబంధించిన బాధ్యతలో భాగంగా మీటింగ్ ఉందని వీసీలతో సమావేశానికి, ఒకళ్ళు డైరెక్ట్గా syllabus చేంజ్ అవుతుంది, ఇక syllabus కి చైర్మన్ ఇచ్చేసారు, మిగిలిన అంశాలు కూడా చే అది కమిటీ చైర్మన్ ఇచ్చేసి ఒక రాశారు, మనకు సంబంధం. కానీ ఇక్కడ నేను ఇచ్చే క్లారిటీ ఏంటంటే ఏ పోటీ పరీక్ష అయినా కానీ, ముఖ్యంగా గ్రూప్కి సంబంధించి ఏ పోటీ పరీక్ష తీసుకున్నా గ్రూప్స్కి సంబంధించిన ఏ పోటీ group one, group two, group three, ఇంకా జనరల్ స్టడీకి సంబంధించి ఏది తీసుకున్నా కూడా కొన్ని ట్రెడిషనల్ సబ్జెక్ట్ అంటారు, నా నా టర్మ్ నేను యూజ్ చేస్తున్న టర్మ్, కొన్ని ట్రెడిషనల్ సబ్జెక్ట్ అంటారు, రొటీన్ సబ్జెక్ట్స్ అంటారు, కన్వెన్షనల్ సబ్జెక్ట్స్, సంప్రదాయమైనటువంటి సబ్జెక్ట్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేంజ్ కావండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా చేంజ్ కావు. సో దానికన్నా ముందు మనకు టూ రోజు టూ డేస్ కింద మనకు మన యాప్లో Dream Warriors Academy యాప్లో తెలంగాణ కరెంట్ అఫైర్స్ అనేటువంటి మ్యాగజైన్ సంబంధించి ఈ మ్యాగజైన్ అనేది లాంచ్ చేయడం జరిగింది రెండు వేల ఇరవై ఐదు. ఇందులో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఈ మ్యాగజైన్ పీడిఎఫ్ రూపంలో అప్లోడ్ చేయబడుతుంది. ఇప్పటికే ఇంపార్టెంట్ టాపిక్స్కి హై ప్రియారిటీ టాపిక్స్ అన్నిటి కూడా స్పెషల్ పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ జరిగింది దాదాపు ఏడు ఏడుకి. సో దీంట్లోనే తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి తెలంగాణ మాసపత్రికను, తెలంగాణ మాసపత్రిక యొక్క సాఫ్ట్ కాపీని విత్ ఇంపార్టెంట్ పాయింట్స్ అండర్లైన్ చేసి కూడా అప్లోడ్ చేయడం జరిగింది జనవరి, ఫిబ్రవరి, మార్చి. ఈ మ్యాగజైన్ వచ్చేసి March sixteen to thirty first upload చేయడం జరిగింది. Special P D F high priority topics కూడా ఒక ఆరు టాపిక్ అప్లోడ్ చేయడం జరిగింది. సో మనకు ఆల్రెడీ లాంచ్ చేసి టూ డేస్ అయింది, నైన్టీ నైన్. ఇంకొక వన్ టూ డేస్ మాత్రమే ఈ ప్రైస్ ఉంటుంది, తర్వాత ప్రైస్ తీసేస్తాం. ఎవరికైనా నచ్చితే అది తీసుకునే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మన స్పెషల్ పీడిఎఫ్ ఎట్లుంటాయి, మ్యాగజైన్ ఎట్లుంటాయి అని అది ఎవరికైనా డౌట్ ఉంటే గతంలో రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ ఇది యొక్క కరెంట్ అఫైర్స్ కోర్స్ లాంచ్ చేసినాం. అలాగే స్పెషల్ పీడిఎఫ్ కూడా కొన్ని మోడల్ టెలిగ్రామ్లో పెట్టడం జరిగింది. సో అవి తీసుకుని నిర్ణయం తీసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక మన అసలు విషయానికి వస్తే, సరే syllabus కమిటీ చైర్మన్ వేసిరు, మారుతుందట, ఎట్లనో, ఎప్పుడు రిపోర్ట్ ఇస్తారో, ఎప్పుడు ఇస్తారో, మళ్ళీ ఎప్పుడు నోటిఫికేషన్లు ఇస్తారో, ఇవన్నీ అనుమానాలు మీలో తలెత్తాయి, ఇవన్నీ మీ అనుమానాలు తలెత్తాయి. సో దాన్ని క్లియర్ చేయడానికి మీరు నిజంగానే ఎవరైతే సీరియస్గా group one టూ త్రీ కావచ్చు, ఏదైనా ఇతర పోస్టుకు సంబంధించి జనరల్ స్టడీస్ పేపర్ కనుక ప్రిపేర్ అయితే మీరు ఒకటే దృష్టి పెట్టుకోండి, ఈ సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఈ సబ్జెక్ట్ ఇక్కడ బోర్డు మీద ఉన్నటువంటి సబ్జెక్ట్ సంబంధించిన syllabus మాత్రం మ్యాక్సిమం మారదండి. మ్యాక్సిమం అంటే నేను చెప్తున్నట్టు ఇదే ఫైనల్ కాదు, నా యొక్క పర్సనల్ ఒపీనియన్. ఒకవేళ ఇదే పరిస్థితుల్లో నేనుంటే ఫస్ట్ ఈ సబ్జెక్ట్ చదువుకుంటా, ఫస్ట్ ఈ సబ్జెక్ట్ చదువుకొని నాకేవైతే డౌట్ఫుల్ అనిపిస్తాయో వాటిని తర్వాత చదువుతా, నాకేవైతే డౌట్ఫుల్ అనిపిస్తాయో అవి తర్వాత చదువుతా. సో ఎవరైతే ప్రిపరేషన్ సీరియస్గా, డెడికేటెడ్గా, క్రమశిక్షణతో పట్టుదల చదివే వాళ్ళు, నేను కొన్ని అంశాలు చెప్తున్నా, ఇవైతేనే మారాయి. ఇంకొకటి ఇక్కడ ఈ సబ్జెక్ట్లో ఎందుకు చెప్తున్నాను మళ్ళీ ఇంకో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తా. నేను ఇంతవరకు తెలంగాణ కల్చర్ syllabus అంటే తెలంగాణ కల్చర్ ఏమంటారు సబ్జెక్ట్ తప్ప ఏది కూడా నేను టీచ్ చేయలే. లైక్ తెలంగాణ మూమెంట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఓన్లీ కరెంట్ అఫైర్స్ టీచ్ చేసినా తెలంగాణ కల్చర్ చేసిన. సో ఏదో syllabus లో ఏదో పేపర్లో హై హైయెస్ట్ వెయిటేజ్ ఉన్న మార్క్స్ ఉన్న పేపర్ తీసేస్తారని అని చెప్పేసి అట్లా తీసేయొద్దని, ఆ పేపర్ తీసేయొద్దు అని చెప్పేసి నా జాతకం మేడ తలకిందలవుతుంది, మరి నేను ఒక పెద్ద కోచింగ్ సెంటర్ నడుపుతున్నా, మరి ఏదో కోచింగ్స్ ఆ సబ్జెక్ట్ కోచింగ్ చెప్తున్నా అని చెప్పేసి నాకేదో ఉల్టా అయిపోతుంది, మరి నేను ఎట్లా బతకాలి, నా జాతకం ఏమవుతుందో అని నాకేం సంబంధం లేదు. నేను ఎప్పుడు కూడా Aspirant కోణంలో ఆస్పిరెంట్స్ మైండ్ నుంచే ఆలోచిస్తా. నేను ఏ సబ్జెక్ట్ కూడా ఫేమస్ కాదు, అయ్యో నా సబ్జెక్ట్ ఉంటుందో పోతుందో మళ్ళీ syllabus చేంజ్ చేస్తే కొన్ని ఉంటాయి కదా, మీరు కొంతమంది ఉంటారు ఎట్లుంటే వాళ్ళకి అదే ఆధారం ఉంటుంది, వాళ్ళ మళ్ళీ అది లేదనుకో మళ్ళీ ఏదో. సో ఇవన్నీ కూడా నేను ఎక్కడ కూడా ఎవరు ఏమనకుండా న్యూట్రల్ ఉండి చెప్పే ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి దయచేసి మొత్తం విని అర్థం చేసుకోండి. ఒకవేళ పోటీ పరీక్షలు ఈ సబ్జెక్ట్ మాత్రం మారకపోవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి, మారకపోవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీటి మీద ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక మిగిలినవి మారుతాయా మారాయని మళ్ళీ నన్ను కామెంట్లు అడగండి, అవి నాకు నాకు ఐడియా. ఇవైతే మారాయి అనుకుంటున్నాను. జనరల్గా కరెంట్ అఫైర్స్ అయితే మార్చడానికి వీల్లేదు, కరెంట్ అఫైర్స్ అయితే మార్చడానికి వీల్లేదు. ఇంగ్లీష్ సబ్జెక్ట్ అసలు మార్చండి. ప్రస్తుత గవర్నమెంట్లో కంపల్సరీ ఒక జీవో అయినా, సర్క్యులర్ అయినా, యాక్ట్ అయినా ఏదైనా ఇంగ్లీష్లో ఉంటుంది. రూల్ నిబంధనలు అన్నీ కూడా ఇంగ్లీష్లో కంపల్సరీ. ఇంగ్లీష్ పరిజ్ఞానం అనేది ఆ పబ్లిక్ సర్వెంట్స్ వాళ్ళకి కావాలి. సో ఇంగ్లీష్, అలాగే అర్థమెటిక్ రీజనింగ్ అనేది అసలు మార్చదు. ఇక మార్చని కొన్ని సబ్జెక్టులు ఏంది, ఇండియన్ హిస్టరీ కూడా మారకపోవడానికి ఆస్కారం లేదండి, ఇండియన్ హిస్టరీ. అలాగే జాగ్రఫీ, జాగ్రఫీలో world geography, Telangana geography, Indian geography ఇవి కూడా మారడానికి ఛాన్స్ లేదండి. సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంకా అప్గ్రేడ్ చేస్తారు తప్ప దీన్ని కూడా తీసేసే పరిస్థితి లేదండి. అలాగే డిజాస్టర్ అండ్ ఎన్వా ఎన్విరాన్మెంట్, పర్యావరణానికి సంబంధించి చాలా ఉంది, ఇప్పుడు నడిచేది అది, పర్యావరణాన్ని కాపాడుకోవాలి, పర్యావరణాన్ని రక్షించాలని చెప్పేసి. సో దాన్ని కూడా తీసేసే అవకాశం లేదు. అలాగే పాలిటిక్స్ సంబంధించి కూడా మేజర్ చేంజెస్ ఏమి ఉండకపోవచ్చు అండి, పాలిటిక్స్ సంబంధించి కూడా మేజర్ చేంజెస్ ఏమి ఉండకపోవచ్చు. ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఒకవేళ మారిస్తే మనకు ప్రస్తుతం అయితే గ్రూప్ టూలో త్రీ పార్ట్స్ ఉంది. ఒకటి ఇండియన్ ఎకానమీకి సంబంధించి, ఒకటి తెలంగాణ ఎకానమీకి సంబంధించి, ఒకటి అభివృద్ధి సమస్యలు పరివర్తన ఏదో ఉంటుంది థర్డ్ది. సో అవి నేను ప్యూర్గా అటు వెళ్ళట్లే. నేను ఇండియన్ ఎకానమీ ఎందుకు రాసినాను ఎందుకు రాసిన అంటే ప్రణాళికలు కంపల్సరీ ఉండాల్సిందే. మనకు అసలు స్టార్టింగ్ నుంచి మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మన దేశ భవిష్యత్తు, మన దేశం అనేది ఏ ఎట్లెట్లా మారుకుంటూ వచ్చిందంటే ప్రణాళిక అనేది కొద్దిగా ఉండాలి. అలాగే నేషనల్ ఇన్కమ్, డెమోగ్రఫీ, సో ఇట్లా ఇండియన్ ఎకానమీలో ఇప్పుడున్న టాపిక్స్ మారకపోవచ్చు, ఓకేనా. తర్వాత తెలంగాణ హిస్టరీ, దీన్ని ప్రిసైజ్ చేయొచ్చు. ఒకవేళ లెంత్ ఉంది మరీ పెడుతుంది అనుకొస్తే ప్రిసైజ్ చేయొచ్చు, కానీ ఎక్కడ కూడా కట్ చేయడానికి వీల్లేదండి. ఎందుకంటే ఏ మనం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా ఏపీ హిస్టరీ శాతవాహనుల నుంచి రాష్ట్ర అవతరణ వరకు చదువుకున్నాం. సో ఇక్కడ కూడా తెలంగాణ హిస్టరీ ఉన్నప్పుడు మళ్ళీ శాతవాహనుల నుంచి రాష్ట్ర అవతరణ వరకు చదువుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా పెద్ద మార్పులు జరగకపోవచ్చు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఏదేమైనా కూడా వాళ్ళు ఈ ఎకానమీకి సంబంధించి ఏ syllabus తీసుకున్నా కూడా మళ్ళీ ఆ syllabus లోని అంశాలను ఈ భారత ఆర్థిక సర్వే, తెలంగాణ ఆర్థిక సర్వే అంశాలతోని మ్యాచ్ చేస్తున్న క్వశ్చన్లే అడుగుతారు. ఒకవేళ ఇండియన్ ఎకానమీ ఏదైనా syllabus చేంజ్ చేశారు, తెలంగాణ ఎకానమీ ఏదైనా syllabus చేంజ్ చేసి ఉంటారు. సో ఆ syllabus సంబంధించిన అంశాలు తెలంగాణ ఆర్థిక సర్వేలు ఉంటాయి కొన్ని, అలాగే భారతదేశానికి సంబంధించిన భారతదేశ ఆర్థిక సర్వేలు ఉంటాయి. కాబట్టి ఈ సర్వేలు అయితే మా మాత్రం ఈ సర్వేలు ఈ సర్వేలు మాత్రం మారడం చదవడం అనేది అస్సలు మానేది. ఇండియన్ లేటెస్ట్ ఇండియాది economic survey, Telangana economic survey. So ఇది ఒక పోటీ పరీక్షల విద్యార్థి ఉండాల్సిన లక్షణం, అంతే తప్ప ఇక syllabus మారుతుందట, ఈ సబ్జెక్ట్ చదివితే నష్టం, ఆ సబ్జెక్ట్ చదివితే నష్టం, మళ్ళీ చదివినాక ఉన్నతనమంతా వేస్ట్ అవుతుంది కావచ్చు ఒక నెగిటివ్ ధోరణితో ఉండకండి. ఈ సబ్జెక్టులు మొదట కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి, ఈ సబ్జెక్ట్స్ మొదట కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ సబ్జెక్ట్స్ అండి. ఇంతవరకు గ్రూప్ సిలబస్ మారినప్పుడు కూడా గతంలో మనకు రాష్ట్రం రా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న syllabus తీసుకున్నాం, ఈ మన తెలంగాణ పబ్లిక్ స్కూల్ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఏర్పడుకున్న syllabus లో కూడా పాలిటీ మార్చలేదు. ఏపీ హిస్టరీ ప్లేస్లో తెలంగాణ హిస్టరీ పెట్టారు, ఎకానమీ ఇండియన్ ఎకానమీ ప్లేస్లో అవే చాప్టర్ ఉన్నాయి కొద్దిగా అటు ఇటుగా, ఓకేనా. Indian economy survey, Telangana economy survey కూడా చదవాల్సి ఉంటుంది ఎప్పుడైనా. ఇవన్నీ మనకు జనరల్ స్టడీస్లో కామన్ సబ్జెక్ట్, ఇండియన్ హిస్టరీ అయినా, జాగ్రఫీ అయినా, సైన్స్ అండ్ టెక్నాలజీ అయినా, ఎన్విరాన్మెంట్ అండ్ డిజాస్టర్ అయినా, ఓకేనా, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ. సో ఇవన్నీ మార్చడానికి అయితే ఎక్కువ స్కోప్ ఉండదండి, మార్చడానికి ఎక్కువ స్కోప్ ఉండదు. ఎవరైతే సీరియస్ అటెంప్ట్ ఇస్తున్నారు అనుకోరో ఫస్ట్ మీరు ఈ సబ్జెక్ట్స్ చదువుకోండి. ఈ సబ్జెక్ట్స్ పూర్తయి మీకు వీటి మీద గ్రిప్ వచ్చి వీటి మీద ప్రాక్టీస్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు రాసి దాని మీద మస్తు గ్రిప్ ఉంది కానీ నేను హండ్రెడ్కు నైంటీ పర్సెంట్ ఎట్లా ఎగ్జామ్ పెట్టినా హండ్రెడ్కు నైంటీ పర్సెంట్ మార్కులు తెచ్చుకుంటా అని అన్నప్పుడు ఆ టైంకి వచ్చినప్పుడు మీకు ఆటోమేటిక్గా syllabus ఏం మారిందో మీలో వస్తాయి. అప్పుడు ఏవైతే మారిన అంశాలు ఉంటాయో అవి చదువుకోండి. ఆలోపు మాత్రం మీరు చదువుకునే ప్రయత్నం చేయండి. అంతే తప్ప మనం మన చేతుల్లో ఉన్న దాన్ని విడిచిపెట్టి, మన చేతుల్లో మనం చేయాల్సిన దాన్ని విడిచిపెట్టి, మనం చేతుల్లో లేని దాని గురించి థింక్ చేస్తూ టైం వేస్ట్ చేయడం అనేది పోటీ పరీక్షల విద్యార్థులకు ఉండేటువంటి లక్షణం కాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. If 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 it నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, స్టార్టింగ్ నుంచి చెప్తున్నా, ఈ వీడియో స్టార్టింగ్ ఇదే సిచ్యువేషన్లో నేనుంటే ఫస్ట్ ఈ సబ్జెక్ట్స్ కంప్లీట్ చేసుకుంటా. ఏదేమన్నా ఒక రెండు నెలల, మూడు నెలల, నాలుగు నెలల టైం తీసుకొని ఈ సబ్జెక్ట్ కంప్లీట్ చేసుకుంటా. ఇంకా ఏమైనా మారితే ఇంకా ఏమైనా మారితే ఫోర్త్ పేపర్ అంటే చెప్పట్లే, మళ్ళీ చెప్తే పర్టికులర్ వాళ్ళ మీదే కాన్సన్ట్రేషన్ అంటారు. So I don't want to go into controversy situation. ఇంకా ఇంకైనా సబ్జెక్ట్ మాడిఫై అయినా, చేంజ్ అయినా, మైనర్గా చేంజ్ అయినా, మేజర్గా చేంజ్ అవి తర్వాత ఇష్యూ. ఫస్ట్ అయితే నేను మళ్ళీ మొన్న గ్రూప్ టూ కానీ group 3 కానీ గ్రూప్ ఫోర్ కొద్దిగా మిస్ అయింది జాబు, ఓకేనా, కొద్దిగా మిస్ అయింది, మళ్ళీ ఈసారి కంపల్సరీ తెచ్చుకోవాలి, నాకు చదివే ఆధారం, చదువు మీదే నేను చదువుకుంటేనే మంచి సెటిల్ అవుతా, నా గోలే గ్రూప్స్, నా గోలే ఏదన్నా గవర్నమెంట్ జాబ్ అంటున్నారు. ఫస్ట్ ఈ సబ్జెక్ట్ కంప్లీట్ చేయండి. జరిగేది జరుగుతూనే ఉంటే syllabus కమిటీ ఫామ్ అవుతుంది, వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు, వాళ్ళు వివిధ రకాల అధ్యయనాలు చేస్తారు, మీటింగ్లు జరుపుకుంటారు, కండక్ట్ చేస్తారు, అన్నీ చేస్తారు, రిపోర్ట్ ఇస్తారు. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఫైనల్ syllabus ఏదైతే డిక్లేర్ చేస్తారో ఆ ఫైనల్ syllabus లో మ్యాక్సిమం మారకపోవచ్చని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు నా మెంటర్షిప్ షెడ్యూల్లో కూడా నేను పర్సనల్గా కండక్ట్ చేసిన మెంటర్షిప్ షెడ్యూల్లో కూడా ఇవే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇవి అనేది కాన్స్టెంట్ అండి, ఎప్పటి నుంచి తీసుకున్నా కూడా ఇటువంటి సబ్జెక్టులు అనేవి మారతలేవు, జనరల్గా మారవు. మీకు అంత డౌట్ ఉంటే ఇలా కూడా ఒకటి రెండు ఇచ్చి పెట్టుకోండి, మీలో ఈ సబ్జెక్ట్ కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇది అంతే తప్ప ఒక న్యూస్ రాగానే అది వైరల్ కాగానే దాని గురించి డిస్కషన్స్ పెట్టి దాని గురించి గాసిప్ చేసుకొని దాని గురించి అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే ఒక్క అడుగు మనం ముందుండడం అనేది చాలా విలువైంది. ఒక్క మార్కు పాయింట్ ఫైవ్ మార్క్ అనేది చాలా విలువైంది. మీకు మొన్న group one same cut off పోయిన వాళ్ళకి కావచ్చు, గ్రూప్ టూలో పోయిన వాళ్ళకి కావచ్చు, అర్థమవుతుంది పాయింట్ ఫైవ్ మార్కుల జాబ్ మిస్ అయితే ఎంత దారుణంగా ఉంటుంది అనేది నాకన్నా ఎక్కువ మీకే తెలిసి ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ యొక్క వీడియో అనేది రూపకల్పన చేయడం జరిగింది. అంతే తప్ప ఇందులో ఎటువంటి అది లేదు, దేని మీద ఎవరి మీద అబ్జెక్షన్ లేదు. సో అదే ఇదే రకంగా కంప్లీట్ చేసుకుంటే మనకి ఏమి ఉండదండి, ఎటువంటి ఇష్యూస్ ఉండవు, ఏది ఉండదు. ఇంకా రేపు పొద్దున ఇంకేదైనా న్యూస్ రాని రిపోర్ట్ సమర్పించారు, మీటింగ్లు కండక్ట్ చేస్తారు, మనకు అవన్నీ డిస్టర్బ్ కావు. ఫస్ట్ నేనైతే ఇవి కంప్లీట్ చేసుకుంటా, ఇవి కంప్లీట్ చేసుకున్న తర్వాత ఏమైనా ఇంకేమైనా సిల ఫైనల్ syllabus లో వాళ్ళు ఏమైనా యాడ్ అయితే అప్పుడు అవి చదువుకుంటా. ఎందుకంటే మళ్ళీ అప్పటికి పుట్టుకొస్తూనే ఉంటారు, కొత్త కొత్త syllabus కొత్త సబ్జెక్ట్ యాడ్ చేసినా, పాత రిమూవ్ చేసినా, పాత దాంట్లో మళ్ళీ చేంజెస్ చేసినా కూడా దానికి సంబంధించిన ఫ్యాకల్టీ కానీ రీసోర్సెస్ కానీ వస్తూనే ఉంటాయి. ఆన్ ఇది ఆన్లైన్ జనరేషన్ కాబట్టి మీరు ఊహించేదానికన్నా ముందే ఫాస్ట్ వచ్చేసే కోర్సులు కూడా లాంచ్ చేస్తారు ఒకవేళ syllabus ఏమైనా మార్పు అయినా. సో ఎటువంటి దిగులు అంతే తప్ప ఎప్పుడో జరిగేది పోయే దాని గురించి ఆలోచిస్తూ ఇవి చదవడం మానేస్తే మాత్రం మీకు నష్టం అండి. ఫైనల్గా నేను ఇది చెప్పదలుచుకున్నా. So this is all about in this. ఇంకా మీరు ఏమన్నా క్లారిటీ అంటే సార్ ఇంకా మొత్తం మారుతుందా మార నాకు తెలియదు కదా, నేనేం syllabus కమిటీ మెంబర్ కాదు, నేను మా పోరాటం చేసేటువంటి పెద్ద పెద్ద పోరాట నాయకుని కాదు, పెద్ద పెద్ద మేధావిని కాదు, వాళ్ళ కాదు, ఏదో ఒక జస్ట్ ఒక Aspirant. మీరు ఆస్పిరెంట్గా మీరు చదువుకుంటున్నారు, నేను చదువుకొని ఇప్పుడు ఒక జా నేను ఒక విన్ అయినా, ఇప్పుడు విన్నింగ్ విన్ అయిన స్టేటస్లో ఉన్నా, అంతే మీకు నాకు తేడా. ఆ స్టేటస్ను ఊహించుకొని నేను ఇక్కడ ఈ వీడియో చేస్తున్నా, అంతే తప్ప నేను ఏదో పోరాటం చేసి మళ్ళీ మీద అట్లా ఎటువంటిది ఏం లేదు. సహజంగా నాకు మిత్రులు కావచ్చు, శ్రేయభిలాషులు అయితే నేను ఎటువంటి సజెషన్ ఇస్తాను. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి, లాస్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే, దీని మీద నాకు రెగ్యులర్గా టెలిగ్రామ్లో మెసేజ్ వస్తుంటాయి, రెగ్యులర్గా మెసేజ్ వస్తుంటాయి, సార్ మరి syllabus చేంజ్ ఇప్పటికే వచ్చినాయి, syllabus చేంజ్ అవుతుందట, ఏమేమి చేంజ్ అవుతుంది, ఏమేమి చేంజ్ కావు, మైనర్ ఉంటాయా, మేజర్ ఉంటాయా, ఎప్పుడు కమిటీ ఫామ్ అవుతుంది, కమిటీ రిపోర్ట్ ఎప్పుడు ఇస్తుంది, this are ఇవన్నిటికీ నేను ప్రతిసారి రిప్లై అయ్యాను. ఎందుకంటే ఆల్రెడీ నా డైలీ షెడ్యూల్ అనే డైలీ లైఫ్నే చాలా బిజీ షెడ్యూల్ ఉంది, మళ్ళీ ప్రతి ఒక్కొక్కరికి కూడా నేను మెసేజ్కి రిప్లై చేయలేము కాబట్టి ఒక వీడియో రూపంలో మీ ముందుంచింది అనుకో చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంటాయని చెప్పే ప్రయత్నంలో భాగంగానే ఈ వీడియో అనేది చేయడం జరిగింది. అంతకుమించి వేరే విషయాలు ఏం లేవు. ఎవరన్నా డౌట్ అడిగారు అనుకో సార్ syllabus ఏంటన్నప్పుడు వాళ్ళకి ఈ వీడియో లింక్ ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు నచ్చ చూసుకుంటారు, లేకపోతే వదిలేస్తారు. ఓకేనా? ఇంకా ఇదే కాకుండా ఈ వీడియో చూసిన తర్వాత వేరే వాళ్ళు ఎటువంటి ఒపీనియన్ చెప్పినా నాకు విరుద్ధంగా, నాకు నేను చెప్పిన విధంగా చెప్పినా నాకు అసలు వాటితో సంబంధమే లేదండి. This video is purely in the view of an aspirant mind set. ఒక Aspirant మైండ్ సెట్ ఎలా ఉండాలనే కోణంలో మాత్రమే ఆలోచిస్తూ ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. మీకు మళ్ళీ డౌట్ రావచ్చు, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, కమిటీ రిపోర్ట్ ఎప్పుడు వస్తుంది, నోటిఫికేషన్ లేట్ అవుతుందా అనేటువంటి చాలా డౌట్స్ సందేహాలు వస్తాయి. సో అవన్నీ కూడా ఇప్పటి మందం పక్కన పెట్టండి. ఒక ఆరు నెలల వ్యవధి పెట్టుకోండి syllabus కంప్లీషన్కి, ఒక నాలుగు నుంచి ఐదు నెలలు పెట్టుకోండి. మీకు ఉన్న మీరు government working employees, self employees దాన్ని బట్టి అన్ఎంప్లాయీస్ అయితే ఒక నాలుగు నెలల syllabus కంప్లీట్ చేసేటట్టు, ఇప్పుడున్న syllabus లో ఈ టాపిక్స్ అని చెప్పి ఈ టాపిక్స్ కంప్లీట్ చేసేటట్టు, వేరే వాళ్ళైతే ఇంకొద్దిగా టైం తీసుకొని కంప్లీట్ చేసేటట్టు పెట్టుకోండి. సో అట్లా రోజు కొద్దిగా రోజు కొద్దిగా రోజు కొద్దిగా చదివి ఒక మూడు నెలలు నాలుగు నెలల ఇక్కడ ఉన్న కంప్లీట్ చేసిన అనుకో, కొత్త syllabus వచ్చిందనుకో మీరు ఆల్రెడీ కంప్లీట్ చేసి ఉంటారు, అలా యాడ్ చేసిన అయినా మైనస్ చేసిన అయినా ఇంకేమైనా ఉంటే దాని ప్రకారం మళ్ళీ తర్వాత చదవచ్చు. అంతే తప్ప నోటిఫికేషన్ వచ్చేదాకా, syllabus కమిటీ ఫైనల్ రిపోర్ట్ వచ్చేదాకా ఇట్లనే ఉంటా, ఖాళీ కూర్చుంటా, అప్పుడు వచ్చిన తర్వాత చదువుతా అంటే మాత్రం మీకు ఇబ్బంది కావచ్చు. దయచేసి ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి.